ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట ఈ ఆరవ తారీఖు దినాన్న నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. మన దేవుడు గొప్పవాడు. మే నెలలో ఆరు రోజులు మనకిచ్చినాడు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగుగా ఉన్నారా? మీరు నేను కూడా క్షేమముగా ఉండాలని, అభివృద్ధి పొందాలని మన దేవుడు మన గురించి చింతిస్తూ ఉన్నాడండి. మీరు దేవుని కార్యాలు మీ జీవితంలో జరుగులాగునను విశ్వాసముంచండి. మీకును అలాగే మనకును మన దేవునికి మధ్యన పాపం లేకుండా విశ్వాసం ఉందంటే గొప్ప కార్యాలు మనం పొందుకుంటామండి. కొన్ని కొన్ని ప్రార్థిస్తున్నాము, అప్పుడే అవ్వండి, అవి అవే టయాన్ని అవుతాయి. కాబట్టి విశ్వాసాన్ని తప్పనిసరిగా కలిగిన వారమై ఉండాలి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనం, నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఈ వాగ్దానాన్ని దేవుడు మన వినికిడిలో దీవించును గాక. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవని కీర్తన పంతొమ్మిది తొమ్మిదో వచనములో చెప్పబడింది. మన ప్రభువు నిన్ను నన్నును మన చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. అందుకనే ఆయన యందు భయము భక్తి కలిగి ఉండుము. నూట ఇరవై ఎనిమిది ఒకటిలో కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ, ఈరోజు అందరూ నడుచుకోవాలి, అందరూ ధన్యులుగా దేవుడు చేసేవాడుగా ఉన్నాడు. మనము ధన్యకరముగా బ్రతకాలని కోరుతూ ఉన్నాడు. మనము ఎనిమిదవ అధ్యాయము ప్రసంగి గ్రంథం పన్నెండవ వచనంలో ఇలా ఉందండి. పాపాత్ములు నూరు మారులు దుష్కార్యము చేసి వాళ్ళు ఎలా ఉంటారట? దీర్ఘాయుష్మంతులు అవుతారటండి. దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన సన్నిధికి భయపడు వారు క్షేమముగా నుందురని సొలొమోను చెప్తూ ఉన్నాడు. దేవుని యందు భయమును భక్తి కలిగి ఉన్న మన జీవితాలలో ఖచ్చితంగా మన కష్టార్జితాన్ని మనం అనుభవించటానికి దేవుడు సహాయం చేస్తాడు.
ఒక భిక్షకుడు ఒక చోటను కూర్చున్నాడు. మరొక భిక్షకుడు అక్కడికి చేరి వచ్చినాడు. ఏమన్నాడు అంటే, మీరు ఇలా భిక్షం ఎత్తుకుంటానికి కారణమేమిటి అని అడిగాడు మరొక భిక్షకుణ్ణి. ఆయన అన్నాడు, నేను ఎవరి మాట వినలేదు, అందుకని ఇలా అయ్యాను అని. రెండో వాడు చెప్పాడు, నేను అందరి మాట విని చెడిపోయాను అని. ప్రియులారా, ఈరోజు దేవుని మాట మీద నమ్మకము కలిగి ఉన్నవారు ఎన్నడూను చెడిపోరని నేను మీకు సాక్ష్యం ఇస్తున్నాను. ఒకప్పుడు కొన్ని కార్యాలు జరగక మనం వెనకబడినట్టుగా కనపడతాం. మరో సమయంలో దేవుడు గొప్పగా అద్భుతంగా మనం లేపుతాడు. అదే మన నిరీక్షణ. మన దేవుడు మనలను సిగ్గుపడనివ్వడు. ఆయన యందు భయము భక్తి కలిగి ఉంటే మన దినాలు క్షేమంగా జరుగుతాయి. మన కష్టార్జితం మనం అనుభవిస్తాము. మనకు మేలే జరుగుతుంది. ఈ వాగ్దానాన్ని మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమెన్. మహాగణుడైన తండ్రి, ఈ దినమందు నీ మాటలు విన్న మమ్మలను మీ వాక్యములో ఉన్న శక్తి చేత నింపి దీవించుమని క్రీస్తు ప్రభు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమెన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసు క్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి మిమ్మలను దీవించి నడిపించును గాక. ఆమెన్.